Welcome to Remix King channel. Tulsi వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. దీనివల్ల మనం పలు అనారోగ్యాలను నయం చేసుకోవచ్చు. ఆధ్యాత్మికంగానూ తులసి చెట్టు ఇంట్లో ఉంటే మంచిదని, దానివల్ల అంత మంచి జరుగుతుందని చెబుతారు. అయితే ఇంట్లో ఉన్న తులసి చెట్టు అప్పుడప్పుడు పలు కారణాల వల్ల తన సహజ రంగును కోల్పోవడమో, లేదంటే ఉన్నట్టుండి ఆకులు సడన్గా ఎండిపోవడమో, రాలిపోవడమో, ఇలా భౌతికంగా అనేక రకాలుగా ఆ చెట్టు మార్పులు చెందుతుంది. దీంతో ఆ ఇంట్లో ఉండే వారికి భవిష్యత్తులో ఏం జరుగుతుందో ఇట్టే తెలుసుకోవచ్చట. ఈ క్రమంలో తులసి చెట్టు ఎలా మారితే దాని ఫలితం ఎలా ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. తులసి చెట్టు ఆకులు సడన్గా వేరే ఏదైనా రంగుకు మారితే దాని అర్థం ఏంటంటే ఆ ఇంట్లో ఉన్న వారిపై ఎవరో తాంత్రిక క్షుద్రశక్తులు ప్రయోగించబోతున్నారని అర్థం. అలా ప్రయోగించి వారిని నాశనం చేయాలని చూస్తే అప్పుడు తులసి ఆకులు రంగు మారిపోతాయట. నిత్యం నీళ్లు పోస్తూ చక్కగా పెరుగుతున్న తులసి చెట్టు ఆకులు సడన్గా ఎండిపోతే దాని అర్థం ఏంటంటే ఆ ఇంటి యాజమానికి మరికొద్ది రోజుల్లో ఆరోగ్యపరంగా కీడు జరగబోతుందని అర్థం. ఏదైనా పెద్ద అనారోగ్యం బారిన అతను పడే అవకాశం ఉంటుందట. తులసి చెట్టుకు ఒకవేళ నీళ్లు పోయకున్నా బాగా పచ్చగా ఏపుగా పెరుగుతుంటే అప్పుడు ఆ ఇంట్లో ఉన్న వారందరికీ అదృష్టం కలిసి రాబోతుందని అర్థం. భవిష్యత్తులో అలాంటి వారికి సంపద బాగా వస్తుందట. తులసి చెట్టును ఉంచిన కుండీలో దానంతటా అదే మరో తులసి మొక్క పుట్టుకు వస్తే ఆ ఇంట్లో వారికి కెరీర్ పరంగా మంచి జరుగుతుందట. అనుకున్న లక్ష్యాలను సాధిస్తారట. తులసి చెట్టు ఏదైనా కారణాల వల్ల ఎండిపోతే వెంటనే దానికి నీళ్లు పోసి మళ్ళీ పచ్చగా ఎదిగే వరకు జాగ్రత్తగా పెంచాలట. అలా చేయకపోతే మంచి జరగదట. తులసి చెట్టు పచ్చగా ఉన్న ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయట. అలాంటి వారికి ఎలాంటి సమస్యలు రావట. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.